ఇది మనకు కార్కల్లోనే వేస్తారు ఈ ఆకు. బజార్కి ఇన్ని కట్టలని జోకిస్తారండి. దాన్ని వాటర్లో తడుపుకోవాలి. తడుపుకొని 2-3 అవర్స్ ఎండలో పెడితే ఇది ఆరిపోతుందండి. మంచి కొంచెం మెత్తగా అవుతుంది. మెత్తగా అయిన తర్వాత కట్టలు ఆకు కట్ చేసుకోవాలండి. ఇట్లా ఉంటుందండి ఆకు లోపల. ఎండలో పెట్టినాం కదా, మెత్తగా అయింది. ఇది కత్తెర అండి. నారలు తీసుకోవాలి ఇట్లా పైన. ఇది పత్ర, ఇది కార్కల్లోనే ఇస్తారు. ఇట్లా ఇట్లా కట్ చేసుకోవాలండి. ఇట్లాంటి పెద్ద ఆకులు అయితే ఇట్లా రెండు వస్తాయండి, టూ సైడ్ వస్తుంది. మనం పత్ర ఎంత ఉందో దాన్ని కొలుసుకొని సమానంగా కట్ చేసుకోవాలి ఇట్లా. ఇట్లాంటి పెద్ద పెద్ద ఆకులు అయితే రెండు, ఒక దాంట్లో రెండు వస్తాయి. ఇట్లాంటి చిన్న ఆకులు అయితే ఒకటే వస్తుందండి. మా సైడ్ మొత్తం ఇట్లనే బీడీలు చేస్తారండి డైలీ. ఒక 1000 బీడీలు చేస్తే 250 అట్లా వస్తాయండి. ఆకు మొత్తం కట్ చేసుకున్నాం కదా, దీన్ని అంతా మడత పెట్టుకొని ఒక కవర్లో పెట్టుకోవాలండి. ఇట్లా ఇట్లంతా కవర్లో పెట్టేసుకోవాలి. మొత్తం కట్ చేసుకున్న ఆకంతా కవర్లో పెట్టేసుకోవాలి. దీన్ని ఇట్లా టైట్గా లాక్ చేసుకోవాలి. ఇది ఆకు అనుగుతుంది. ఆకు అనిగిన తర్వాత బీడీలు చేసుకోవాలి. తంబాకు మొత్తం వాటర్ వేసి కలుపుకున్నాం కదా, ఆకు, తంబాకు, దారం అండి, బీడీలు చేసుకోవాలి. ఇది చాట్ అంటారండి మా సైడ్.
సైడ్ మూత అంటారండి, మూత వత్తాలి ఇట్లా. సే తోక, తర్వాత దారం కట్టాలి. బీడీలు ఉంటాయి కదా, 25 బీడీలు అయిన తర్వాత 25 బీడీలు కట్ట కట్టుకోవాలి ఇట్లా ఒక్కొక్కటి. 25 బీడీలు ఒక్కొక్కటి పెట్టుకుంటా కట్ట కట్టేసుకోవాలండి. ఇట్లా అన్నీ ఒకదాని మీద.